Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Happy happy Christmas. సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎప్పుడు యేసయ్య మన కోసం పుట్టినాడు, మనం రక్షింపబడ్డాం. లోకంలో ఉండేటట్టు వాళ్ళంతా వేదనలో ఏమైతుందో, ఏం జరుగుతుందో, ఏమైతుందో, ఈ పొద్దు బిడ్డ అని వాళ్ళు బాధపడాలి. మనకెందుకు? ఏసే చింత యావత్తు ఎవరి మీద ఏమన్నాడు? మీరెందుకు భరిస్తారు చింత? మీరంతా మీ మగాలు కలకల్లాడాల. కుతూహలం ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో. మీరంతా అంత వాక్యం చెప్తుంటే, ఆయన పాస్టర్ గారు ఎంతగానో అద్భుతంగా క్రిస్మస్ గురించి చెప్తుంటే మీరంతా తూలిపోయి సోలిపోయి కదా, ఎక్కడ వరదలు వచ్చి అన్ని కొట్టుకొని పోయి సామాన్లను ఎత్తుకొని రైల్వే స్టేషన్ లో కూర్చోంటారు చూడు, అట్లున్నారంతా. అయ్యా పద్దనొచ్చి కూర్చొని ఎప్పుడు శక్తి ఏమన్నాడు? పరిశుద్ధాత్మ శక్తి మీకు ఆవరిస్తుంది అన్నాడు ఆయన. పరిశుద్ధాత్మ శక్తి మీలో ఉంటుంది, ఏ శక్తి ఉంటుంది ఎప్పుడే కానీ. మనం ఎప్పుడైనా కానీ నీరసించిపోయడం కాదు, సంతోషించడం కదా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో ఏమన్నాడు? ఎల్లప్పుడూ ప్రభువునందు మళ్ళా ఆనందిస్తూ ఉండాలి. సంతో- ఎందుకంటే ఉచితమైన రక్షణ కదా. ఈ రక్షణ కోటీలు పెట్టినా ఎవరికి దొరకదు. నువ్వు డబ్బు పెట్టినా రాదు ఇది కదా. కాబట్టి యేసయ్య ఈ లోకానికి సమాధానం ఇవ్వడం కొరకే మనకు వచ్చి ఉంటున్నాడు. సమాధానం లేకోకుండా జనాలు ఎంతమంది ఉన్నారు ఈరోజు? సమాధానం కదా, అద్భుతంగా అయినటువంటి సమాధానం మనకు ఉదయం పూట ఏడుపు వచ్చినా సాయంకాలం ఏమవుతుందట? ఆ పొద్దున ఉపవాసం ఉన్నా సాయంకాలం బిర్యానీ పెడతాడు ఆయన. ఏం పెడతాడు ఆయన? బిర్యానీ పెడతాడు ఆయన. అద్భుతమైన దేవుడు. అటువంటి గొప్ప దేవుడు మనకు దొరికినందుకు మనం ఎల్లప్పుడూ ఏం చేయాలా? సంతోషిస్తుండాలి, ఆనందిస్తుండాలి. ఆయన ఏం చేస్తుండాలి? ఘనపరుస్తూ ఉండాలి, మహిమపరుస్తూ ఉండాలి. మనలో మన ముఖ.